హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నైట్ బాబుకి ఎలా ఉందని చాలామంది అడిగారు. అయితే కొంతమందికి రిప్లై ఇవ్వలేకపోయానండి, ఎందుకంటే ఇంకా చిన్న పిల్లలు కదా, వాళ్ళని చూసుకోవడానికి టైం సరిపోతుంది నాకు. కొంతమంది కాల్స్ చేశారు కానీ సో కొంతమంది లిఫ్ట్ చేసినా కొంతమంది లిఫ్ట్ చేయలే అండి. బాబుకైతే ఇప్పుడు పర్వాలేదండి, బాగానే ఉన్నాడు. కాకపోతే కొంచెం డల్గా ఉన్నాడు. నైట్ అంతా సిరప్ వేసుకుంటూ ఇంకా నెప్లైజర్ పడుతూ ఉన్నా అండి. ఇంకా మార్నింగ్ టైంలో కూడా 5కి లేచి తనకి నెప్లైజర్ పట్టినండి. పడుకున్నాడు ఇప్పుడైతే బాబు, పర్వాలేదండి. ఎంతమంది సో మా బాబు కోసం ప్రేయర్ చేశారో thank you so much అందరికీ. సో ఇంకా బాబు మంచిగా యాక్టివ్గా ఉండాలి, ఇప్పటికే మంచిగా ఆడుకుంటున్నాడు. అప్పుడు అంతా లేదు, కాకపోతే కొంచెం డల్గా ఉంటుండండి. ఓకే ఫ్రెండ్స్, నాకు కూడా అసలు ఓపిక లేదు, ఫుల్ ఫీవర్ ఉంది నాకు కూడా. త్వరగా నేను కూడా కోలుకోవాలని మీరు అందరూ ప్రేయర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి అందరికీ.